అందరికీ నమస్తే నల్లా, welcome to M R media Telangana. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేనైతే మస్తుగా ఉన్నా. ఇవాళ ప్రధాన దినపత్రికలలో ఎట్లాంటి వార్తలు వచ్చినాయో చూద్దాం. దానికంటే ముందుగా కొన్ని అంశాలు మనం మాట్లాడుకోవాలి. ఏదైతే నిన్న భారత సైనిక దళాలు ఏవైతే పాక్ ఉగ్రదాడుల మీద, ఉగ్ర స్థావరాల మీద దాడులు చేసినాయో, మొత్తం మీద రాజ్నాథ్ సింగ్, రక్షణ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడిండ్రు. ఈ అంశం మీద ఏం మాట్లాడిండ్రో మనం చూసినాం. మేము హనుమంతుని తీరు, హనుమంతుడు ఏం చెప్పిండు మా లంకా దహనం అప్పుడు హనుమంతుడు ఏం చెప్పిండు, మాకెవరైతే కీడు చేకూర్చిండ్రో, మాకెవరైతే కీడు తలబెట్టదలిచిండ్రో వాళ్ళకే మేము కీడు చేస్తున్నాం తప్ప మేము వేరేటోళ్ళకి ఎవరికి కీడు చేస్తలేము అని చెప్పేసి. మొత్తం మీద పాక్ రేంజర్లు కూడా ఇప్పుడు భారత సైన్యాలు, భారత దళాలు pakistan మీద ఉగ్రదాడుల స్థావరాలు ఏవైతే ఉన్నాయో ఉగ్రవాదుల స్థావరాల స్థావరాల మీద కాల్పులు చేసిండ్రు. మొత్తం మీద వందకు మంది పై చిలుకు ఉగ్రవాదులు మట్టు పెట్టబడ్డరు అని చెప్పేసి మనకు చెప్తా ఉన్నారు. ఆయన ఇంకొకటి ఏంటంటే పాక్ కాల్పులకు తెగించింది. దాదాపు చిన్నారులతో సహా జమ్మూ కాశ్మీర్లో మేలు పౌరులే టార్గెట్గా జమ్మూ కాశ్మీర్లో పదమూడు మంది జీవి పోయింది అని చెప్పేసి ముచ్చట్లు కూడా బయటకు వస్తున్నాయి. అధికారికంగా లెక్కలైతే బయటకు రాలేదు. ఆంధ్రజ్యోతిలో వార్తలు రాసుకొచ్చిండ్రు. మొత్తం మీద మరి ఇవాళ ప్రధాన దినపత్రికలలో ఎట్లాంటి వార్తలు వచ్చినాయి చూసినట్లయితే, భారత్ ఘన విజయం సాధించింది pakistan మీద. ఇక మరి ఈ దాడులు ఇది ట్రయల్ మాత్రమే, ఇంకా పోతా పోతా ఉంటే ఇంకేం జరుగుతుందో చెప్పలేము. ఇవి కేవలం ట్రయల్ మాత్రమే. భారతదేశం pakistan మీద చేసిన దాడులు ఏవైతే ఉన్నాయో, ప్రతీకార చర్యలు ఏవైతే ఉన్నాయో అవి కేవలము ట్రయల్ మాత్రమే. ముందు ముందు ఇంకా pakistan కు సుక్కలు కనబడతాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అందరూ అప్రిషియేట్ చేసిండ్రు, భారత సైనిక దళాలకు హ్యాట్సాప్ చెప్పిండ్రు. మళ్ళొకసారి నిన్న చెప్పిన ఇయ్యాల కూడా మన MR media Telangana తరపున భారత జవాన్లకు సెల్యూట్ చేస్తా ఉన్నాం మనస్ఫూర్తిగా. రైట్, మొత్తం మీద వాళ్ళ పోటా పోరాట స్ఫూర్తిని, వాళ్ళ పోరాట పటిమను మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ ఎన్నంటే మనం నిలబడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు నిలబడాల్సిన అవసరం ఉన్నది అంటే ఇలా మన ప్రాణాలను కాపాడుతా ఉన్నారు, వాళ్ళ ప్రాణాలను లెక్క చేయకుండా మనకు రక్షణగా నిలుస్తా ఉన్నారు, వాళ్ళ రక్షణను లెక్క చేయకుండా మన కుటుంబాలను కాచి కాపాడుతా ఉన్నారు, వాళ్ళ కుటుంబాలను లెక్క చేయకుండా. మొత్తం మీద వాళ్లకు ఎన్నిసార్లు చెయ్యెత్తి సెల్యూట్ కొట్టినా తక్కువే. మళ్ళొకసారి సెల్యూట్ కొట్టుకుంటా. ఇక రేవంత్ రెడ్డి నిరాశలో ఉన్నారట. ఆ నిరాశలో ఎందుకున్నారనేది నేను పోతా పోతా ఉంటే చెప్తా. ఇలా క్యాండిల్ ర్యాలీ ఉన్నది. క్యాండిల్ ర్యాలీ ఎందుకున్నదంటే భారత జవాన్లు చేసిన సాహసానికి ఆ సంఘీభావంగా సెక్రటేరియట్ నుంచి నక్లెస్ రోడ్ వరకు క్యాండిల్ పట్టుకొని క్యాండిల్ ర్యాలీ ఉన్నది. మొత్తం మీద చెప్పిండు రేవంత్ రెడ్డి, మీరు మీ వెనక మీరు ముందట నడవండి, మీ వెనక మేము ఉన్నాము, మేము క్యాండిల్ ర్యాలీ తీస్తాము, నక్లెస్ రోడ్లో క్యాండిల్ పట్టుకొని మీకు మద్దతుగా నిలుస్తామని చెప్పిండ్రు. అప్పుడు మొత్తం మీద ఇలా క్యాండిల్ ర్యాలీ ఉంది. ఇలా సాయంత్రము సెక్రటేరియట్ నుంచి నక్లెస్ రోడ్ దాకా కాంగ్రెస్ వాళ్ళు మొత్తం క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తారు.